హైదరాబాద్ మలక్పేట్లో వివాహిత శిరీష అనుమానాస్పదంగా మృతి చెందింది. గుండెపోటుతో మరణించిందని శిరీష భర్త చెబుతున్నప్పటికీ ఊపిరాడకుండా చేయడం వల్లే చనిపోయినట్లు బంధువులు ఆరోపిస్తున్నారు. భర్తతో పాటు అతని సోదరుని చాదర్ఘాట్ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు తెలుస్తోంది.
హైదరాబాద్ మలక్పేటలో వివాహిత శిరీష అనుమానాస్పద మృతి అలజడి రేపింది. భర్త అత్తింటి వారి వేధింపుల వల్లే విగతజీవిగా మారిందంటూ శిరీష తరపు బంధువులు ఆరోపిస్తున్నారు. శిరీషను ఊపిరాడకుండా చేయడం వల్లే చనిపోయిందంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరంగల్ జిల్లా పరకాలకు చెందిన విజయలక్ష్మికి ముగ్గురు కుమార్తెలు ఉండగా వారిలో చిన్న కుమార్తె శిరీష కరీంనగర్కు చెందిన ఓ ప్రొఫెసర్ వద్ద పెరిగింది. నర్సింగ్ చేసిన శిరీష నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంటకు చెందిన వినయ్ ప్రేమించుకుని 2016లో వివాహం చేసుకున్నారు. హైదరాబాద్ మలక్పేటలో అద్దె ఇంట్లో దిగారు. 2019లో వీరికి ఓ పాప జన్మించింది. శిరీష ఓ ప్రైవేటు ఆసుపత్రిలో నర్సుగా పనిచేస్తుంది. పెళ్లైన ఏడాది నుంచే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతుండేవని శిరీష సోదరి స్వాతి చెబుతోంది. వినయ్ మద్యానికి బానిసై తన చెల్లిని ఇబ్బందులకు గురిచేసేవాడని ఆరోపించారు. శిరీష ఒంటిపై గాయాలున్నాయని, ఆమెది సహజ మరణం కాదని సోదరి ఆరోపిస్తున్నారు.
అక్క టార్చర్ పెడుతున్నారు, రోజు హస్బెండ్ అంట తాగొస్తున్నాడంట. ఇంట్లో 7 ఉంటారు. తనకి టార్చర్ బాగా ఎక్కువ ఉంది, నేను భరించలేకపోతున్నాను. నేను నీ దగ్గరకు వస్తానని కూడా 5 నెలల కిందట నా దగ్గర అందండి. వచ్చాయమ్మా అని చెప్పానండి. నాకు హస్బెండ్ లేడు, చదువు ఉంది, తెలివితేటలు ఉన్నాయి కాబట్టి నా దగ్గరకు వచ్చేయి. మాది జంగారెడ్డిగూడెం, అది అక్కడికి వచ్చేయమనంటే వస్తా కానీ బయలుదేరిన దాన్ని కూడా రానివ్వకుండా ఆఫ్ చేశారు. ఆ అమ్మాయికి గుండెపోటు అయితే రాలేదు, తాగేసి వచ్చి ఆ అమ్మాయిని చంపేశాడు, కొట్టి చంపేశాడు. ఇవన్నీ దెబ్బలు కనపడుతున్నాయండి మాకు. తాగుడు అనుమానించటం, మాతో ఎవరితో కూడా మా మాయ వాళ్ళతో కానీ ఎవరితో కూడా ఫోన్ మాట్లాడివ్వట్లేదు. నాతో కూడా సరిగ్గా, నాతో డైలీ టచ్లో ఉండేది, ఒక నెల రోజుల నుంచి కూడా సరిగ్గా ఉండట్లేదు. ఏమ్మా అంటే ఫోన్ మాట్లాడటం కుదరట్లేదు, నాకు టార్చర్ ఎక్కువైతుంది అక్క, నేను తట్టుకోలేకపోతున్నాను, వచ్చేద్దాం అనుకుంటున్నానని కూడా ఫోన్ చేసి మొన్న చెప్పింది.
శిరీషకు గుండెపోటు వచ్చిందని ఆసుపత్రికి తరలించేలోగా చనిపోయిందంటూ వినయ్ కుటుంబ సభ్యులు చెబుతున్నారు. మృతికి గల కారణం తమకు కూడా తెలియదంటున్నారు.
నేను వచ్చేసరికి 10 అయింది, భోంచేస్తుంది. నేను వచ్చినాక నేను సపరేట్ నేను కూడా భోంచేసి పడుకున్నాక మార్నింగ్ మా సిస్టర్ పోయి అరుస్తూ ఉంది సార్ రూమ్లో. అరుస్తూ ఉంటే నేను పక్క రూమ్లో ఉన్నా పడుకొని, మా ఇట్లా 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 లే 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 అంటుంటే నేను పోయి ఏమైంది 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 ఏదో పెయిన్ వస్తుంది అని పీసీఎం పెట్టినాడు. అంటే అయిపోయింది లేవనే ఒకటే మాట. మన అమ్మాయి డ్రెస్లో ఉంది. ఇవి అయితే వీళ్ళు అంటే వీళ్ళు ప్రెజర్ ఎన్న ఇది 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 ఒకవేళ వీళ్ళ ఎమర్జెన్సీలో ఏమన్నా ఉందేమో కానీ ఆ ఉన్నా కూడా ఎక్కువ బలంగా ఒకవేళ ఉంటే రేపైనా తెలుస్తుంది కదా సార్. అది ఏదున్నా రేపైనా విషయం ఉంటుంది.
మాకు కూడా తెలియదు ఆ అమ్మాయి ఏ కారణం చేత చనిపోయింది అన్నది. మాకు కూడా ఆ అమ్మాయి ఎందుకు చనిపోయినది కారణం కావాలి. రీజన్ కోసం మేము కూడా వెయిట్ చేస్తున్నాం.
శిరీష మృతి సమాచారాన్ని తొలుత మేనమామ మధుకర్కు చెప్పి వెంటనే మృతదేహాన్ని వినయ్ స్వగ్రామం దోమలపెంటకు తరలిస్తుండగా మధుకర్ అనుమానాలు వ్యక్తం చేయడంతో తిరిగి ఉస్మానియా ఆసుపత్రికి తీసుకెళ్లారు. మధుకర్ ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు. వినయ్తో పాటు అతని సోదరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారిస్తున్నట్లు తెలుస్తోంది. పోస్టుమార్టం అనంతరం శిరీష మృతదేహాన్ని పోలీసులు ఆమె బంధువులకు అప్పగించారు.